ఈ విధంగా ఉంది. 200 గ్రాములు. 400 గ్రాములు ఆనియన్స్ వేసుకునింది, వేపుకుంటుంది. పట్ట 1 గ్రాము, 2 ఇంచులు పట్ట, లవంగాలు 1 గ్రాము, యాలక్కలు 1 గ్రాము, లవంగాలు 1 గ్రాము. పీసులు లెక్కనైతే 6-6 వేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే పచ్చిమిరపకాయలు వేసేయి, కొత్తిమీర వేసేయి. ఇప్పుడు పుదీనా వేయి. 5,000కు సరిపడా కొత్తిమీర, 5,000కు సరిపడా పుదీనా వేసుకుంది. 100 గ్రాములు అల్లం, 50 గ్రాములు వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము.
1.5
1.5 స్పూన్ మిరప్పొడి, ఇంటిలో అయితే 1.5 స్పూన్ అయింది. ఈ విధంగా నూనెలో మిరప్పొడి వేసుకుంటే బిర్యానీలోకి రంగు అవసరం లేదండి, న్యాచురల్ గా రంగు మన బిర్యానీ అద్భుతంగా వస్తుందండి. 200 గ్రాములు పెరుగు వేస్తుందండి. పెరుగు మరీ పుల్లటిది వేసుకోవద్దండి. చూడండి, ఆల్రెడీ మనకి బిర్యానీ రంగు ఏ విధంగా వస్తుందో ఏడో తెలిసిపోతుంది కదండి. 400 గ్రాములు టమాటా వేస్తుందండి. ఇది బాగా మగ్గేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకొని చికెన్ వేసేసుకున్నాం. కేజీలో చికెన్ వేసేసుకున్నాం అండి. 1 కేజీ బాగా ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నామండి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుంది. కలబెట్టు.
చికెన్ బిర్యానీ అండి. ఉడకాల సన్న మాటలు పచ్చి పచ్చిగా ఉంది.
తెలుసు, అడుగుతున్నాం మేడం.
గబ్బ గబ్బా అనేసి పచ్చి పచ్చిగా తినాలా?
ఒక మొక్క ఎత్తు, ఒక మొక్క ఎత్తుమే అంటే అన్ని మొక్కలు ఎత్తావు. స్కిన్ లెస్ తెచ్చింది. 50% చికెన్ ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లో మనం నీళ్లు పోసేసుకున్నాం. నీళ్ళు.
ఉందండి.
ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు చొప్పున ఎన్ని గ్లాసులు తీసుకున్నావమ్మా?
4 గ్లాసులు.
4 గ్లాసులు బియ్యానికి 8 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాం. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఈ మాత్రం ఉప్పు వేసేసుకోండి. నేను కల్లుప్పు వేస్తున్నానండి. ఎప్పుడు ఉప్పు కాస్త ముందుకుండేలా వేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఉండకూడదు, కాస్త గొంతుకి కరకరలాడాలి. ఆ విధంగా ఉండేటట్టు మనం ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మంటను పెంచుకొని మనం చికెన్ తెచ్చుకోవాలన్నమాట.
వాసన కూడా రావాలి, ఉడికే వాసన మసాలా.
ఈ మసాలాలతో నీళ్ళల్లో ఉడుకుతుంటే మినిమం 4 గంటలకి ఈ బిర్యానీ వాసన పాకాలన్నమాట. ఎవరింట్లో బిర్యానీ చేస్తున్నారో అని చెప్పాలన్నమాట. అది మా ఆవిడ చేస్తే ఆ విధంగా చేస్తుందండి బిర్యానీ.
పాకేది
పాకేదంటే పాక్కుంటా పోద్ది 4 గిన్నెలకి వాసన. ఇప్పుడు ముక్క పట్టి చూడాల, ఉప్పు చూసుకో. ఉడికిపోయింది, ఉడికిపోయింది బాగా.
ఉడికిపోయిందిలే, అది చూడు.
ఓకే, ఈ స్టేజ్లో మనం మంటని కాస్త తగ్గించుకొని బియ్యం వేసేసుకుందామండి.
వేసేస్తుందా?
ఎప్పుడైనా సరే బియ్యం ఈ విధంగా మధ్యలోకి వేసుకోండి. ఈ విధంగా బాగా ఈ విధంగా కలిపేసుకొని
బిర్యానీ రెడీ.
అప్పుడే ఇప్పుడు మంటని కాస్త పెంచుకొని మూత పెట్టేసి మనకి సైడ్లు పొగ వస్తుందండి.
మూత పెట్టి
అదే మనకి టైమింగ్. స్టవ్లో అయితే 15 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చుట్టూ మనకి పొగ వస్తుంది. ఆ టైంలో మనం మూత తీసుకొని చెక్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 15 నిమిషాలు వదిలేస్తే బిర్యానీ రెడీ అయిపోద్దండి. ఏమవుతుంది,
చికెన్ బిర్యానీ ఉడుకుతుంది. గుమ్ గుమ్ గుమ్.
ఇంకొంచెం ఇది అవ్వాలి.
అదే
ఓకే, మిరిపోయి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం దమ్ వేసేద్దామండి.
ఏయ్ వంట ఒకటి మొక్క
ఈ విధంగా అరిటాకులు వేసేస్తే ఈ అరిటాకుల్లోని ఫ్లేవర్ కూడా మనకి వెళ్ళి చాలా అద్భుతంగా ఉంటుందండి. మంటని శుద్ధంగా తీసేద్దాం. ఈ సెగకే దమ్ అయిపోవాలి.
చేసిందా?
బరువు పెట్టేసి చుట్టూ మనకి పొగ వస్తుందండి దమ్ అయిపోయే టైంలో, బాగా గుర్తు తెచ్చుకోండి.
అలాగే
ఈ లో ఫ్లేమ్ లో 10 నుంచి 15 నిమిషాల్లో మనకి దమ్ అయిపోద్ది అన్నమాట.
అదిగో ఫ్యామిలీ వచ్చింది చూడు.
బిర్యానీ కావాలి చెప్పు. చికెన్ ఏంది అది చేసేది? ఏం చేస్తున్నావు?
బిర్యానీ.
ఏం బిర్యానీ? ఏం బిర్యానీ అది?
పొగ్గొచ్చింది.
పొగ వస్తుంది. ఏం బిర్యానీ? సరిపో, పొగ వస్తుందండి నాయన బిడ్డకే. అయ్ ఎట్టా ఎట్టా హై హై పొగని పడుతున్నావా? ఎట్ట పొగను పట్టేది? అట్ట పొగను పట్టేదా? ఏంది అది?
నీళ్ళు పట్టింది. నీళ్ళు పట్టింది.
నీళ్ళు పడిందా?
నాన్న అమ్మ నీళ్ళు పెట్టారండి. అంకుల్ నీళ్ళు పట్టి అయిపోయిందా?
ఎట్టా అట్ట పాల తాగుతావా? పో, పాలు అంటుతావు నువ్వు పోయి పాలు తాగు. ఈ విధంగా మనకి సైడు ప్లేట్ సైడ్ నుంచి ఆవిరి రావాలండి. అప్పుడు మనకి కరెక్ట్గా దమ్ అయిపోయినట్టు లెక్కకి.
బాగా
మనకి చుట్టూ ఆవిరి కూడా వస్తుంది. ఇప్పుడు మా ఆవిడ బిర్యానీ
రుచికరమైన బిర్యానీ
చూడండి. ఈ అరిటాకుల్ని తీసేసుకున్నాం. వాటర్ ఉందా లేదో చూసుకుందామండి. వాటర్ అన్నమాట లేదండి. తిరగేసేసుకున్నాం. దమ్ము అనేది చూడండి ఏ విధంగా ఉంది. ఈ విధంగా పొలాన్ని రావాలన్నమాట. ఈ విధంగా తిరగేసేసి మళ్ళీ
బిర్యానీ రెడీ.
మూత పెట్టి ఒక సెకండ్ ఆగి బిర్యానీ సర్వ్ చేసుకోవచ్చండి. మూత పెట్టేసుకున్నాం, బిర్యానీ అయితే రెడీ.
కొంత బాగా లాగించే.
తిను, నువ్వే తినాల్సింది. బా కాలిపోతుందా? టేస్ట్ చూసి చెప్పట.
నువ్వే తినాల్సింది. నేను చేసిన బిర్యానీ నువ్వు తిని చెప్పాలి, రుచిగా ఉందా లేదా.
అయ్యయ్యో, నువ్వు చేసిన బిర్యానీ నేను తిని
పెరగదు. పెరుగు పచ్చడి.
ఓకే, ఎట్ట వచ్చిందో చూడాలా.
సూపర్ సూపర్.
అన్నీ సరిపోయినాయమ్మా, సూపరు.
పొడి పొడిగా బాగా వచ్చింది.
భలే వచ్చింది. ఇక్కడ మాత్రం నోరు కాలిపోతుంది.
చికెన్ అతను వేడి వేడిగా తినేవా? బాగా వచ్చింది. తినే.
ఉప్పు కారం అంతా ముక్కలకు కూడా బాగా పట్టి.
అందుకే ఉప్పు పసుపు వేసి ఊరబెట్టాలి. చికెన్ మెతువుగా వస్తుంది, ముక్క స్మూత్ గా వస్తుంది.
పట్టు తిని చూడు.
నార్మల్గా వేడి వేడిగా.
భలే వచ్చిందట బిర్యానీ ఈరోజు.
వేడి. నేను తినే అవుతారు.
అదే కావాల్సింది, తినేదే.
దినేషా. వేడిగా ఉంది.
పడుకోమే, ఇట్లా కొంచెం వాల్చినట్టుగా పట్టుకో. మొక్కం ఆడ జీవి వంక బాగా నిలబడు, స్ట్రైట్ గా నిలబడు.
బిర్యానీ.
ఒకసారి నా నవ్వు కూడా పెడదాం అప్పుడు అక్కడక్కడ.
రెడీయా?